జై శ్రీరామ్. శ్రీరామ కథ 55వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం, సంకలనం మఖ. అప్పుడు సుగ్రీవుడు, రామా, నేను ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మా వాలి పౌరుష పరాక్రమాలంటే ఏమిటో అనుకున్నావు. ఇది విన్న తర్వాత కూడా నువ్వు వాలిని చంపగలను అని అనుకుంటున్నావా? చంపగలిగే ధైర్యం ఉందా? వాలి ఎన్నడూ ఎవరి చేత ఓడింపబడినవాడు కాదు. జీవితంలో ఓటమి అన్నది తెలియదు వాలికి. వాలి పేరు చెప్తేనే పారిపోతారు. 15 సంవత్సరాలు రాత్రి పగలు గోలభుడు అనే గంధర్వుడితోటి యుద్ధం చేసి ఆయన్ని సంహరించాడు. నేను ఇంకొక విషయం చూపిస్తాను. ఇక్కడ 7 సాల వృక్షములు వరుసగా ఉన్నాయి కదా. మా వాలి రోజు సంధ్యావందనం అయ్యాక ఇక్కడికి వచ్చి ఆ పెద్ద సాల వృక్షాల చేతులతో కుదుపుతాడు. ఆ కుదుపుకి లేత చిగురుటాకులు కూడా రాలిపోతాయి. ఆ చెట్టు మోడుగా నిలబడుతుంది. వాలి బలం గురించి విన్నాక కూడా నీకు వాలిని చంపగలను అన్న ధైర్యం ఉందా రామా అన్నాడు. సుగ్రీవుడు చెప్పిన మాటలు విన్న లక్ష్మణుడు ఒక చిన్న నవ్వు నవ్వి, మీ వాలి చాలా గొప్పవాడని చెప్తున్నావు కదా, వాలిని మా అన్నయ్య చంపగలడు అని ఏమి చేస్తే నువ్వు నమ్ముతావు అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు, మా వాలి ఈ 7 చెట్లని కుదిపేయగలడు. రాముడు పోని అంత చేయక్కర్లేదు, బాణం పెట్టి ఒక సాల వృక్షాన్ని కొడితే నేను నమ్ముతాను. ఆనాడు దుందుబి యొక్క శరీరాన్ని మా అన్నయ్య విసిరేస్తే అది యోజనం దూరం వెళ్ళి పడింది. రాముణ్ణి ఈ అస్థిపంజరాన్ని తన కాలితో తన్నమనండి. 200 ధనుసులు దూరం కానీ రాముడు తంతే నేను నమ్ముతాను అని లక్ష్మణుడితో అన్నాడు. అప్పుడు రాముడు, సరేనయ్యా, అలాగే చేస్తాను. నీకు నమ్మకం కలిగించటం కోసం నువ్వు చెప్పిన పని తప్పకుండా చేస్తాను అన్నాడు. సుగ్రీవుడు చెప్పినట్టుగా రాముడు ఆ దుందుబి కళేబరాన్ని తన బొటనవేలితో తంతే అది 10 యోజనాల దూరానికి వెళ్ళి పడింది. అప్పుడు రాముడు సుగ్రీవుడితో నమ్మకం కుదిరిందా అన్నట్టు చూశాడు. కానీ సుగ్రీవుడు ఆనాడు వాలి ఈ కళేబరాన్ని విసిరినప్పుడు ఇది రక్తమాంసాలతో పచ్చిగా అలా చాలా బరువుగా ఉంది. అప్పటికే మా అన్నయ్య ఈ దుందుబితో చాలాసేపు యుద్ధం చేసి ఉన్నాడు. దానికి తోడు తాగి ఉన్నాడు. తన భార్యలతో రమిస్తూ బయటికి వచ్చాడు. కావున అనేక రకాలుగా బడిలిపోయిన శరీరంతో ఉన్నాడు. కానీ రాముడు చాలా ఉత్సాహంగా ఉన్నాడు.
మద్యాన్ని సేవించి లేడు. పరీక్షకి నిలబడుతున్నాను అనే పూనికతో ఉన్నాడు. ఆనాడు మా అన్నయ్య విసిరింది ఒక పచ్చి శరీరం, అది ఒక యోజనం వెళ్ళి పడింది. ఈనాడు రాముడు తన్నింది ఎండిపోయిన కళేబరం. దానిని 10 యోజనాలు తన్నడంలో పెద్ద గొప్పేముంది? ఈ సాల వృక్షాన్ని కూడా కొట్టమను, అప్పుడు నాకు కొంత నమ్మకం కలుగుతుంది. అప్పుడు మనం వాలిని సంహరించడానికి వెళ్దాం అన్నాడు. అప్పుడు రాముడు ఒక బంగారు బాణాన్ని చేతితో పట్టుకుని వింటినారికి సంధించి గురి చూసి ఆ 7 సాల వృక్షముల వైపు విడిచిపెట్టాడు. కనురెప్ప మూసి తెరిచే లోపల ఆ బాణం 7 సాల వృక్షాలని పడగొట్టడం, ఎదురుగా ఉన్నటువంటి పర్వతం శిఖరాన్ని తొలిచేసి భూమిలోని పాతాళలోకం వరకు వెళ్ళి మళ్ళీ తిరిగొచ్చి రాముడి యొక్క అమ్ముల పొదిలో కూర్చుండిపోయింది. రాముడి శక్తి ఏమిటో చూసిన సుగ్రీవుడు వెంటనే రాముడి పాదాలకు తన శిరస్సు తగిలేటట్టు పడిపోయాడు. అప్పుడు ఆయన కిరీటం రాముడి పాదాల మీద పడిపోయింది. అప్పుడు ఆ సుగ్రీవుడు, రామా, నీ బాణానికి ఉన్న వేగం ఇంద్రుడి బాణానికి కూడా లేదు. నేను ఏమో అనుకున్నాను, ఇంకా వాలి ఏంటి, నువ్వు బాణప్రయోగం చేస్తే వజ్రాయుధం పట్టుకున్న ఇంద్రుడి శిరస్సు కూడా కింద పడిపోతుంది. నీ బాణానికి ఉన్న వేగం సామాన్యమైనది కాదు. వాలి దగ్గరికి వెళ్దాం పదా అన్నాడు. తప్పకుండా సుగ్రీవ, బయలుదేరదాం అని అందరూ బయలుదేరారు. ముందు సుగ్రీవుడు వేగంగా వెళ్తున్నాడు. ఆయన వెనకాల రామలక్ష్మణులు, సుగ్రీవుడి మంత్రులైన హనుమంతుడు, నీలుడు, నలుడు మొదలైన వారు వెళ్తున్నారు. ముందు వెళ్తున్న సుగ్రీవునికి కిష్కింద పట్టణంలోకి వెళ్ళిపోయాడు. మిగిలిన వాళ్ళందరూ దట్టమైన చెట్ల చాటున పైకి కనపడకుండా దాగి ఉన్నారు. లోపలికి వెళ్ళిన సుగ్రీవుడు గట్టిగా కేకలు వేసి వాలిని బయటికి రమ్మన్నాడు. సుగ్రీవుడు ఇంత ధైర్యంగా పిలిచేసరికి వాలి ఆశ్చర్యంతో బయటికి వచ్చి, ఏరా బుద్ధిహీనుడా, మళ్ళీ వచ్చావు, నా ప్రతాపం ఏమిటో చూద్దువుగాని రా అన్నాడు. అప్పుడు ఆ వాలి తన పిడికిల్ని బిగించి సుగ్రీవుడి శిరస్సు మీద ఒక దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకి సుగ్రీవుడు నవరంధ్రాల నుండి రక్తం ఏరులై పారింది. సుగ్రీవుడు తేరుకొని వాలిని కొట్టడం ప్రారంభించాడు. వాలి కూడా సుగ్రీవుడిని కొడుతున్నాడు. ఇద్దరూ అలా మోచేతులతో పొడుచుకుంటున్నారు, పాదాలతో కొట్టుకుంటున్నారు, శిరస్సులతో కుమ్ముకుంటున్నారు. అలా కొంతసేపు కొట్టుకున్నాక ఇంకా బాణం వేయటం లేదు, రాముడు ఎక్కడున్నాడని సుగ్రీవుడు అటు ఇటు చూశాడు. కానీ రాముడు కనపడలేదు. ఇంకా వాలితో యుద్ధం చేయలేక సుగ్రీవుడు ఋష్యముఖ పర్వతం మీదకి పారిపోయాడు. అప్పుడు వాలి కూడా తిరిగి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడు. సుగ్రీవుడు ఆ ఋష్యముఖ పర్వతం మీద ఒక శిల మీద కూర్చుని ఒంటి నిండా కారిపోతున్న రక్తం తుడుచుకుంటూ ఆయాసపడుతూ రోదిస్తూ ఉన్నాడు. ఇంతలో లక్ష్మణుడితో కలిసి రాముడు అక్కడికి వచ్చాడు. వాళ్ళని చూడగానే సుగ్రీవుడు, ఏమయ్యా, నేను నిన్ను వాలిని చంపు అని అడిగానా? నువ్వు వాలిని చంపుతాను అని ప్రతిజ్ఞ చేస్తేనే కదా నేను యుద్ధానికి వెళ్ళాను. నేను వాలిని చంపను అని నువ్వు ఒక్క మాట చెప్తే నేను వెళ్తానా? ఎందుకు కొట్టించావయ్యా నన్ను ఇలాగా అని రాముడుని ప్రశ్నించాడు. అప్పుడు రాముడు, సుగ్రీవ, నేను ఇంతకు ముందెన్నడూ వాలిని చూడలేదు. నువ్వు వాలితో యుద్ధం చేస్తున్నప్పుడు వాలి మీద బాణం వేద్దామని అనుకున్నాను. తీరా వాలి బయటకు వచ్చాక నేను విస్మయం చెందాను. ఎందుకంటే నువ్వు వాలి ప్రతి విషయంలో ఒకేలా ఉన్నారు. మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే అశ్విని దేవతలు దెబ్బలాడుకుంటున్నట్టుంది. మీలో ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడో నాకు తెలియలేదు. పోనీ కంఠస్వరంతో మార్పు ఉంటుందేమో అని చూశాను. కానీ ఇద్దరూ ఒకేలా అరిచారు, ఇద్దరూ ఒకేలాగా పరిగెడుతున్నారు, ఒకేలా అలంకారం చేసుకున్నారు, ఇద్దరూ ఒకే వేగంతో కొట్టుకుంటున్నారు. నేను ఎలాగోలా నిర్ణయించుకుని ఇతడే వాలి అయి ఉంటాడు అని బాణప్రయోగం చేశానే అనుకో సుగ్రీవ, అది తగిలిన వాడు ఈ లోకమందు ఉండడు. ఒకవేళ ఆ బాణము పొరపాటు నీకు తగిలిందనుకో, నువ్వు నేను కూడా ఉండము. సశేషం. వ్యాఖ్యాత మీనా.